నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శుభమస్తు తల్లి.
సాధారణంగా మనందరం కూడా వాడుక భాషలో కొన్ని కొన్ని పదాలు యూజ్ చేస్తూ ఉంటాం ఎక్కువగా.
అవును.
వాటిల్లోంచి తీసుకుంటే పాపం అంటుంటాము. ఏదైనా చేస్తే మనం అధర్మంగా ఏదైనా ప్రవర్తిస్తున్నామంటే దీనివల్ల మనకు పాపం వచ్చేస్తుంది అని, ఎవరినైనా ఇబ్బంది పెడుతున్నాము అని అంటే అమ్మో పాపం తగులుతుందేమో అని చెప్పి, అదేవిధంగా మనం చేసే దానాలు, ధర్మాలు, పూజలు ఇలాంటివి చేసినప్పుడు పుణ్యం కలుగుతుంది అని చెప్పి, అనుగ్రహము అంటుంటాం, భగవంతుడి అనుగ్రహం కలగాలి అని చెప్పి. కొన్ని కొన్ని ఏమో ఏదైనా మనకు అనుకున్నది జరగలేదు అని అంటే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, అది నీకు ప్రాప్తం లేదేమో అని చెప్పి, ఇలాంటివన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం.
అవును.
అసలు ఏంటండి వీటి గురించి క్లియర్గా తెలియజేయండి.
ఇది మామూలుగా పాపము అంటే ఇతరులు ఎవ్వరికి కూడాను ఏ చిన్న వస్తువులైనా క్రిమి కీటకాదులకు కూడా మనం హాని చేయకూడదు.
కానీ కష్టమే, తెలిసి చేస్తాము, తెలియక చేస్తాము.
కష్టం అంటే ప్రయత్నం చేస్తే లేదమ్మా. ఇప్పుడు మన జైన్ సిద్ధాంతంలో క్లాత్ కట్టుకుంటారు,
అవును,
ఇలా మూతికి.
మూతికి
అంటే ఏమిటి, మాట్లాడడం వల్ల కూడా కొన్ని సూక్ష్మ క్రిములు కనబడనటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైనట్టు చనిపోతాయి
మాట్లాడటం వల్ల
మాట్లాడడం వల్ల. అందుకనే వాళ్ళు ఇది పెడతారు. అంటే వాళ్ళు అదొక పద్ధతి ఫాలో అయిపోతున్నారు.
ఓ అంటే దీన్ని బట్టి ఇంకా మాస్క్ వేసుకోవాలి మనం అందరము.
అలా అని కాదు, అంటే వాళ్ళు వాళ్ళు అందరూ కూడాను చాలా వరకు గురువులు వాళ్ళు యోగంలో చేసేవాళ్ళు అది చేస్తారు.
ఓకే.
చాలా తక్కువ మాట్లాడతారు, ఒక్కోసారి చేతులతో చూపిస్తూ ఉంటారు వాళ్ళు.
ఓ
ఇంకొకటి ఇప్పుడు ఈ సభ్య సమాజంలో కొంచెం ఇబ్బందికరమైనటువంటిది అంటే వాళ్ళు నగ్నంగా కూడా తిరుగుతూ ఉంటారు.
ఎందుకనండి?
అంటే వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే ఎలా వచ్చామో అలా ఉందాం అనేటువంటిది ఒక పాయింట్గా చెప్తూ ఉంటారు.
ఓ
కొంతమంది కౌపీనం పెట్టుకుంటారు, కొంతమంది సరే జడలు అవి ఇవి, స్త్రీలు కూడా ఉంటారు అందులో, కానీ వైట్ డ్రెస్ వేసుకుంటారు.
ఆహా. ఓకే ఓకే.
మగవాళ్ళైతే కొంత జైన్ స్వామి బెంగళూరులో ఉంది కదా, మహావీర్, ఇవన్నీ కూడా ఉన్నాయి అలాంటివి.
Okay okay okay.
అయితే ఇప్పుడు ఇక్కడ మనం పాపము ఎవరికి కూడా పిపీలకాది బ్రహ్మ పర్యంతం ఎవ్వరికి హామ్ చేయకుండా థాట్, మంచి థాట్తో అసలు సంతోషపెట్టడమే మన ముఖ్య ఉద్దేశంగా ఉండాలి.
హ్మ్.
ఎప్పుడు అందరినీ ఆనందంగా ఉండేటట్టు చూడాలి.
హ్మ్.
ఏ మన చేష్ట ద్వారా ఇబ్బంది కలగకూడదు. వాళ్ళు ఇబ్బంది పడితే మనకి పాపం వస్తుంది. ఒక ఒక జీవిని హింసించడము, ఒక జీవిని మనము ఇంకో రకంగా ప్రవర్తించేటట్టు చేయడము తప్పు.
హ్మ్.
అందుకని మనం పాపము చేయకుండా ప్రయత్నం చేయాలి, అవలంబించాలి, ఆటోమేటిక్గా పుణ్యం వస్తుంది.
<clears throat> హ్మ్.
పాపం చేయకపోతే మిగిలేది పుణ్యమే
అంటే మనం పుణ్యం కోసం ఏం తాపత్రయపడాల్సిన అవసరం లేదు. పాపం చేయకుండా ఉండగలిగితే వచ్చేస్తుంది.
బేసిక్గా. ఇంకోటి ఇంకొంచెం అడ్వాన్స్గా ఏంటంటే అన్నదానాలు, వస్త్రదానాలు.
ఆ!
ఒకప్పుడు బంగారం కూడా దానం చేసేవారు, ఇళ్ళ దానాలు.
ఇప్పుడు ఎవరిది వాళ్ళు కొనుక్కోవడానికే.
ఇప్పుడు ఎవరు చెయ్యరు, మాట సహాయం కూడా చేసేవాళ్ళు లేరు ఇప్పుడు.
అవును. అవును.
అదేమిటంటే దానివల్ల కూడా ఒక మనిషి జీవితం బాగుపడి వాడు పరిణితి చెంది వాడి యొక్క ఫ్యూచర్ బాగుండడానికి, ఇతరులకు కూడా మంచి చేయడానికి వాడిని గనక తయారు చేస్తే, వాడు అలా తయారు చేస్తూ చైన్ లింక్గా ప్రపంచం అంతా మంచి మంచే మిగులుతుంది.
హ్మ్. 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 హ్మ్.
మంచి వ్యక్తులు మిగులుతారు, మంచి మానవులు, మంచి స్త్రీ పురుషులు మిగులుతారు.
ఓకే.
అప్పుడు ఇంకా చెడు అనేది రాదు.
హ్మ్. హ్మ్.
మనం చెడు చేస్తే చెడ్డవాళ్ళు, దొంగ పనులు చేస్తే దొంగవాళ్ళు, కాలమాన పరిస్థితుల ప్రభావం చేత కూడా మీరు లొంగొద్దు, డైవర్ట్ అవ్వద్దు.
ఓకే.
డైవర్ట్ అయిపోతే మనం పాపం చేసేస్తాం,
హ్మ్.
ఇంకా పుణ్యం రాదు మనకి.
అంటే ఎప్పుడు మన మనసు, మన మైండ్ మన ఆధీనంలో ఉంచుకోవాలి.
నిగ్రహ నిగ్రహం ఉండాలా, కంట్రోల్ ఉండాలా, అంతే.
హ్మ్.
ఇప్పుడు పోలీసు వాళ్ళు ఉన్నారు అంటే దొంగలు ఉంటేనే కదా పోలీస్ స్టేషన్లు.
అంతే. అంతే.
దొంగలే లేకపోతే పోలీసు వాళ్ళకి పని ఉండదు పాపం.
అవును.
అంటే ఉండకూడదని మనం కోరుకోవాలి, అందరూ బాగుండాలి, సర్వే జనా సుఖినో భవంతు కదా.
కోరుకోవాలి. అంతే.
అసలు అందరూ బాగుండాలి, అందుట్లో కూడా మనం ఉండాలి.
హ్మ్.
అందుకని ఎవరైనా మంచి థాట్, మంచి ఆలోచనలు, మంచిని కోరడము, మంచిని పెంచడము, హృదయాల్లో మంచిని పంచడము, ఇది చాలా బాగుంటుంది.
హ్మ్.
దీనివల్ల అందరూ సుభిక్షంగా విశేషంగా జీవిస్తారు, మంచి పనులు చేస్తారు.
హ్మ్.
మరల మరల ఈ ఏదైనా మిగిలితేనే మళ్ళీ జన్మలు ఉంటాయి. అన్ని మంచి పనులు చేస్తే ఇంకా జన్మ రాదు, ఎండ్.
ఓకే. ఆ!
మనం మోక్షం అంటే కూడా నాన్న విడిపోవడం.
మోక్షం. హ్మ్.
మోక్షం అంటే అర్థం చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
అసలు మోక్షానికి అర్థం విడిపడుట, విడిపోవుట.
ఓకే.
అంటే ఈ బాడీలోంచి విడిపోవడాన్ని కూడా మోక్షం అని కూడా మనం వాడచ్చు.
హుహు.
మోక్షం అనే దానికి క్లియర్గా మళ్ళీ పుట్టకపోవడం అని కూడా వస్తుంది.
ఓకే. మనం మాట్లాడుకుందాం అయితే.
అది మన చేతిలోనే ఉంది, మన చేతిలోనే ఉంది.
సెపరేట్ టాపిక్ మాట్లాడుకుందాం. హ్మ్. హ్మ్.
మనం రాకూడదు ఈ భూమి మీద కంటే రాకూడదు, వాడు ఇంకో లోకానికి వెళ్తాడు.
హ్మ్.
ఈ లోకాలు అనేటువంటిది మనకి పద్నాలుగు లోకాలు తెలుసు, కృష్ణస్వామి పుణ్యం అంటూ.
అవును.
కింద ఏడు పైన ఏడు, ఇంకోటి మధ్యలో ఉన్నాం కాబట్టి పదిహేను అవుతాయి లెక్క ప్రకారం.
పైనేడు. హ్మ్. హ్మ్.
గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలు ఉన్నాయి, ఇరవై నాలుగు లోకాలు.
ఆ!
అవన్నీ చాలామంది బహిర్గతం చేయడానికి మరి కొంతమంది చేశారేమో తెలియదు, కానీ అది లోకాలు.
ఓకే. ఓకే.
డైమెన్షన్స్ త్రీ డైమెన్షన్స్లో ఉన్నాం ఇప్పుడు మనం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫోర్ ఫైవ్ డైమెన్షన్స్ కూడా కనుక్కుంటున్నారు.
అసలు డైమెన్షన్స్ అనేటువంటివి కూడా three hundred and sixty five dimensions ఉన్నాయి గుర్తించినవి.
హుహు.
గుర్తించినవైతే ఎన్ని డైమెన్షన్స్లో ఎవరికి తెలియదు, అది గుర్తిస్తూ కలపడమే.
ఓకే. ఆహా!
ఆ ఊరు పోయిన తర్వాత అక్కడ ఏమేమి దొరుకుతాయో తెలుసునన్నట్టుగా ఈ శరీరం వదిలేక ఆ ప్రయాణంలో, ఆత్మ ప్రయాణంలో ఆ డైమెన్షన్స్ నాకు గుర్తుపడతాయి.
అంతే. హ్మ్.
శాస్త్రంలో ఉన్నాయి డైమెన్షన్స్ గురించి చాలా విశేషంగా చెప్పబడింది.
హ్మ్.
రావణ బ్రహ్మ తొమ్మిది డైమెన్షన్స్లో ఆ రోజుల్లోనే ఆయన చూశాడనేటువంటి విశేషం చెప్పబడింది.
హ్మ్. ఆహాహా!
Ravana Brahma Nine dimensions ఆయన చూడగలిగారు.
okay. Okay. హ్మ్.
అంటే డైమెన్షన్స్ అంటే ఇంకా సింపుల్గా తేడా, ఈ డైమెన్షన్ ఈ లోకానికి ఇంకో లోకానికి తేడాలు, డిఫరెంట్.
హ్మ్. మార్పులు అనొచ్చా? ఆ!
ఆ లోకం వేరు, ఈ లోకం వేరు, మనుష్య లోకం వేరు, దేవత లోకం వేరు, అలా ఎలాగైతే ఉన్నాయో ఆత్మల లోకం వేరు, పితృలోకం వేరు, ఇలా ఉన్నాయి.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఓకే.
అలాగే ఇప్పుడు మనం ఈ లోకాలు అనేటువంటిది మనం అన్ని లోకాలు ప్రయాణం చేయొచ్చు.
మనం గూడా.
తేజోలోకం ఉంది, తేజోలోకాలు ఉన్నాయి, ఊర్ధ్వలోకాలు ఉన్నాయి.
హ్మ్. ఆహా!
అవేంటంటే ఈ ఆత్మకి వాటి యొక్క శుద్ధతను బట్టి, వాళ్ళ యొక్క వాటి యొక్క నిశ్చయాన్ని బట్టి నిశ్చయించుకుంటాం కదా, దాన్ని బట్టి అవి వెళ్తాయి.
హ్మ్. ఓకే.
దానికి క్వాలిఫికేషన్ ఏంటంటే ప్యూరిటీ ఉండాలి, ప్యూరిటీ మస్ట్.
కానీ మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మామూలుగా అది దానికి నచ్చినట్టు డిసైడ్ చేసుకుంటుంది.
అవును
ఎ అది ఎటంటే అటు తిరిగే శక్తి ఉంటుంది అని.
అవును.
కానీ కొంతమంది చెప్తూ ఉంటారు, పాపం మనం చేసిన పాప పుణ్యాలని బట్టే మనం తీసుకునే జన్మ ఆధారపడి ఉంటుంది అని చెప్పి.
జన్మ అనేటువంటిది అనదర్ బాడీ చూసింగ్ టేకింగ్ కదా.
హ్మ్. అవును.
అంటే దానికి ఏదన్నా బాకీ ఉంటే మనం బాకీ కట్టాల్సిందే.
కట్టాల్సిందే.
లక్ష రూపాయలు తీసుకుంటే ఒకేసారి ఇవ్వచ్చు, పది నెలల్లో ఇవ్వచ్చు, వంద నెలల్లో కూడా ఇవ్వచ్చు.
అంతే.
ఇవ్వకపోతే కుదరదు. చేసిన పాపాన్ని నివృత్తి చేసుకొని సశేషంగా విశేషంగా దాన్ని తీసేయాలి.
హ్మ్. ఓకే. ఓకే.
అప్పుడు భగవత్ స్వరూపం అవుతావు.
హ్మ్.
అప్పుడు మీకు పాపం చేయని వాడు పుణ్యాత్ముడే కదా.
హ్మ్.
పుణ్యం చేసిన వాడు భగవంతుడితో సమానమే.
హ్మ్.
భగవంతుడు శక్తిమంతుడు. భగవంతుడు అంటే కొంతమంది మనుషులు వేరు, అది వేరు అంటారు.
హ్మ్.
భగవంతుడు కూడా అవతరించబడ్డవాడు.
ఆ!
అన్ని మానవ రూపాలన్నీ కూడా దేవతలు అవతారాలే కదమ్మా.
అవును.
తొమ్మిది అవతారాలే, అందులో మనుషుల అవతారాలే.
అవును. అవును.
సరే, పక్ష అవతారాలు, ఆ అవతారాలు, గరుత్మంతుడు బోల్డ్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ అవతరించడం అనేటువంటిది ఒక ప్రాసెస్ ఉంది.
హ్మ్.
Taking place, energy taking place.
హ్మ్.
Energy అనేటువంటిది పవర్, కాస్మిక్ ఎనర్జీ, అది తీసుకుంటుంది అవతారం.
ఆ!
అప్పుడు దానికి ఒక పేరు, ఒక రూపము, స్త్రీలు పురుషులు అవన్నీ అది తర్వాత.
హ్మ్.
అసలు స్త్రీ పురుషులు అనేటువంటిది మనం పెట్టుకున్నామే కానీ ఆత్మకి ఆడాత్మ మగాత్మలు ఉండవు.
ఓకే.
దైవాత్మలు అంటే మంచి కార్యక్రమాలు, ఇతరుల ఆత్మలకు కూడా మంచి మార్గంలో నడిపించేటువంటి రూల్స్ పెట్టి వాళ్ళని పునీతులుగా చెప్పి ధర్మపదంగా నడపడానికి వీలైనటువంటి ఆ దేవుడు యొక్క శక్తి కలిగిన అవతారము.
హ్మ్. ఇప్పుడు అనుగ్రహం ప్రాప్తి అనుకున్నాం, దాని గురించి.
అనుగ్రహము అంటే ఒక మనిషి మన మీద చూపే ప్రేమ, అనురాగము. అనుగ్రహం అనే పదం కూడా వాడచ్చు. అనుగ్రహించడం అంటే ఇవ్వడం, అనుగ్రహించాము అంటే ఇవ్వడం.
ఇవ్వడం,
భగవంతుడు నాకు అనుగ్రహించాడు రా అంటే భగవంతుడు మనకి ఇచ్చాడు, అనుభవించడానికి ఇచ్చిందే అనుగ్రహం.
ఇచ్చాడని.
అందుకని భగవంతుడు అనుగ్రహం కావాలి అని అందరూ కోరుకుంటాం.
అవును.
ఇవ్వడం అనేటువంటిది అనుగ్రహం. ఆ ఇవ్వడం అనేటువంటిది యూనివర్సల్ని మీరు ఆ యూనివర్స్ పవర్ని, కాస్మిక్ రే దీన్ని ప్రార్థిస్తే మీకు ఆ దివ్య శక్తి రూపంలో, దేవుడు అనుకుంటే ఆ దేవుడి రూపంలో, అమ్మవారు అనుకుంటే అమ్మవారి రూపంలో, ఏ రూపంలో అయినా కూడా నీకు వచ్చేస్తుంది.
ఓకే.
మీకు ఇష్టమైన రూపాల్లో వస్తుంది. తేజోరూపం వస్తుంది, మీకు ఇష్టం, మీరు ఎలా కోరుకుంటే అలా. యద్భావం తద్భవతి అంటాం మేము. అందుకని దేవుడు ఆ దివ్యశక్తి స్వరూపమే, అమ్మవారు దివ్యశక్తి స్వరూపమే, మీరు నేను అందరము ఆ యొక్క శక్తి స్వరూపాలమే.
దివ్యశక్తి.
కానీ ఒక పర్పస్ఫుల్గా వచ్చాము, ఒక కారణం చేత వచ్చాము. అది అనుభవించిన తర్వాత ఐడియల్గా ఉండొచ్చు, మళ్ళీ జన్మలు తీసుకోవచ్చు. అవన్నీ depend on all rights goes to ఆత్మ.
అయితే ఇప్పుడు అనుగ్రహం అన్నారు. అనుగ్రహం అంటే ఇవ్వటం. భగవంతుడు మనకి ఏదైనా ఇవ్వాలి అని అంటే ప్రాప్తం ఉండాలా?
అనుగ్రహించడం.
ప్రాప్తం ఉండాల్సిందేనా?
ప్రాప్తము కూడా, ప్రాప్తం అంటే ఎలిజిబిలిటీ, ప్రాప్తము అంటే ఎలిజిబిలిటీ. మీరు ఓ జాబ్కి వెళ్తారు, అర్హత, ఆ అర్హత ఉన్నవాడికే ప్రాప్తిస్తుంది.
అర్హత. ఓకే.
నీకు జాబ్ రావాలి, ఇంజనీరింగ్, ఓకే, నువ్వు ఇంజనీరింగ్ చదవకుండా యాక్టింగ్ స్కూల్లో ఉంటే ఎలా వస్తుంది? రాదు కదా. ఆ పార్ట్ వేర్.
ఇప్పుడు ఆ అర్హత ఎలా వస్తుంది మనకు భగవంతుడి దగ్గర?
మీరు సద్గుణాలు, అందరినీ మంచిగా ప్రేమించడాలు, సర్వులలో ఆ యొక్క భగవంతుడిని చూసుకోవడాలు, ఇతరులు వేరు అనుకోకుండా అంతా సమానమే, అందరినీ సమదృష్టితో గనక చూసిన నాడు ఆ మానవుడు మహనీయుడు అవుతాడు, భగవంతుడు అవుతాడు. మానవుడు భగవంతుడు కూడా చెప్పింది అదే కదా, అధర్మం చెయ్యొద్దు, ధర్మంగా ఉండండి, అబద్ధాలు ఆడొద్దు, పిచ్చి పనులు చెయ్యొద్దు, ఒకరిని మోసం చేయొద్దు, ఒకరిని నొప్పించొద్దు, మంచి మాటలు, వాగ్భూషణం అంటారు.
అవును. అవును. మాట్లాడాలి.
భూషణం అంటే మన గొలుసులు బంగారు వేసే భూషణాలు. వాగ్భూషణం, మాట బంగారంలో ఉంటుంది అనమాట వాగ్భూషణం అంటే అర్థం.
ఓహ్!
అలాంటివి మనం ఎన్నో చదువుకొని విన్నాం కాబట్టి ఆ వాగ్భూషణంలో కూడా భగవంతుడి అనుగ్రహమే. ప్రతిదీ ఆ దివ్య తేజస్సు యొక్క అనుగ్రహమే.
హ్మ్.
మనం ఆ తేజస్సుని, ఇందాక ఒక మంచి మాట చెప్పాను, సూర్యుడు ఎలాగైతే ప్రసరణ జరుగుతుందో రేస్ ఈ భూమి మీద, ఎన్నో భూముల మీద, అలాంటిది దివ్య శక్తి ప్రసరణలు మన మీద జరుగుతాయి. అది మనం పుచ్చుకోవాలంటే దాన్ని ట్యాప్ చేయాలి.
హ్మ్.
అంటే మీకు knowingly I'm getting that power, yes I'm, మన వితిన్లో పవర్ ఉంది అని ఈ బాడీలో ఉన్నప్పుడు కనుక ఫీల్ అయితే తప్పకుండా మీకు అది ట్యాప్ చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
Only ten seconds.
హ్మ్.
దీని గురించి నేను మీకు ప్రాక్టికల్గా అందరికీ ఉపయోగకరంగా టెన్ సెకండ్స్ అది చేస్తే దివ్యశక్తిని మీకు కనెక్ట్ అయిపోతారు.
ఓకే.
చెప్పనా?
చెప్పండి.
పొద్దున పూట ఉదయించే సూర్యుడుని మీరు టెన్ సెకండ్స్ చాలు. ఉదయించిన తర్వాత అప్పుడు ప్రచండంగా ఉండడు. ఇలా చూడండి, నన్ను చూసినట్టుగా, లేదా దేవుణ్ణి చూసినట్టుగా, అమ్మని చూసినట్టుగా, తండ్రిని చూసినట్టుగా, మీ ఇష్టమైన వాళ్ళని ఎలా చూస్తారో అలా చూడండి. ఇలా చూడండి, అంతే. టెన్ సెకండ్స్. మంత్రం లేదు, తంత్రం లేదు, ఏమీ లేదు.
ఏమీ లేదు.
You are the energy కదా, మళ్ళీ నువ్వే ఆ మంత్ర స్వరూపాన్ని కూడా నువ్వే కదా. ఇలా చూడాలి అంతే. టెన్ సెకండ్స్ కానీ అక్కడే కళ్ళు మూసుకోండి, మీకు ఆ బింబం రెండు కళ్ళల్లోకి వచ్చేస్తుంది. ఏదైతే చూసారో అది మీరు మళ్ళీ కళ్ళు మూసుకుంటే అదే కనబడుతుంది.
ఫీల్ అవుతాం. అవును.
అది ఏది చూసినా వస్తుంది. సూర్యుడిది ఎఫెక్ట్ ఎక్కువ.
ఓకే.
సూర్యుడిది దివ్య శక్తి అని పోల్చడానికి వీలుంది. దేవుళ్ళు అనే వాళ్ళందరూ కూడాను ఉదయం సూర్యకి ఆర్ఘ్యం ఇచ్చేవాళ్ళు. దేవుళ్ళందరూ కూడా సూర్యుని ఆరాధన చేసిన వాళ్ళు. ఏ దేవుడన్నా చేయని వాడు చరిత్రలో ఉన్నాడంటే నాకు తెలిసి లేడు. ప్రతి దేవుడు సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వడం, దండం పెట్టుకోవడం, మరి క్షత్రియ ధర్మాన్ని పాటించారు వారు.
అంటే ఇప్పుడు సూర్యుడిని మనం అలా ప్రతినిత్యం చూడడం వల్ల
చేయాలి. చేసేసి కళ్ళు మూసుకుంటే మీకు అది ఇక్కడ కళ్ళల్లో కనబడుతుంది. కనబడంగానే మీకు కనెక్ట్ అయిపోతారు. అది ప్రాక్టీస్ చేయాలి. అది అరగంట గంట వరకు మీరు ఆ పది సెకండ్లు చూసింది పక్కనే కూర్చొని చూడండి, మీకు అది వస్తుంది.
ఓకే.
అదే రిపీట్ అయ్యి కంటిన్యూషన్ వస్తుంది, కట్ కాదు. వన్ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత మెల్లిమెల్లిగా స్లోగా తగ్గుతుంది. అది ప్రాక్టీస్ ఎక్కువ చేస్తే ఇరవై నాలుగు గంటలు లైవ్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ లైవ్ ఉంటుంది. అప్పుడు మీకు ఏంటంటే నిద్రపోతే కాన్స్టెంట్ రిమెంబరెన్స్,
ఓ
గుర్తు చేసుకుంటున్నారుగా, అంతే అయిపోయింది. ఆ దివ్య తేజస్సును మీరు ప్రాక్టీస్ చేస్తే మీ బాడీలో రక్తం ప్రవహిస్తున్న విషయం తెలుసుగా, కట్ చేయంగానే బ్లడ్ వస్తుంది రెడ్.
అవును, వచ్చేస్తుంది.
చాలామంది యోగులు ఇది ప్రాక్టీస్ చేస్తే మన కోసం చూపించిన వాళ్ళు ఇలా కట్ చేస్తే వైట్గా కారడం మొదలెట్టింది. <laughs> బ్లడ్ లేదు, why flow, energy flows your body in body.
బ్లడ్. oh Okay okay.
రక్తం అన్నీ కూడా మారిపోతాయి, మొత్తం తేజోమయమైపోతారు తల్లి. ఇంకా బ్లడ్ ఎక్కడ ఉంటుంది?
ఓకే.
ఉన్నా మారిపోతుంది,
ఓకే ఓకే.
ఎనర్జీ అయిపోతారు. You are the energy, that's it.
అలా చూడడం వల్ల మనలో కూడా ఎనర్జీ ఉంది కాబట్టి అది యాక్టివేట్ అవుతుంది ఒక రకంగా.
అసలు మీరు ఎనర్జీ ఫుల్ అయిపోతుంది బాడీ అంతా, అప్పుడు ఆరా పెరుగుతుంది.
ఓకే.
మామూలుగా ఫోర్ ఇంచెస్ ఉంటుంది, పుట్టినప్పటి నుంచి కూడా ఆరా ఉంటుంది తల్లి.
అవునా?
వితౌట్ ఆరా ఎవరు జన్మ చేయరు.
హ్మ్.
ఆ తర్వాత ఎలా ప్రాక్టీసెస్ చేస్తే అట్లా ఆరా పెరుగుతుంది.
అంటే మనం పాజిటివ్ వేలో తీసుకెళ్తే పాజిటివ్ అలానా?
ఆరాని ఇప్పుడు నేను చెప్పిన ప్రాక్టీసెస్ చేస్తే మంచి ఆలోచన, మంచి భావం, సద్భావము, సత్సాంగత్యము, అన్నీ మంచి మాటలు మాట్లాడడము, ఇప్పుడు నేను చెప్పిన ప్రాక్టీస్ చేసి కనెక్ట్ అయితే మీకు ఆరా ఈ రూమ్ అంతా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఎలా అయితే కిరణాలు ఉదయం ఉదయించే సూర్యుడు ఎలా ఉంటారో మీరు అలా అయిపోతారు.
ఆ! హ్మ్. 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 వ్యాపిస్తుంది. Okay.
You are the rising sun, అంతే, సమస్య లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమొస్తుంది అంటే మొత్తం శక్తివంతులు అయిపోతారు, పవర్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. Okay.
If you talk something it's happen, అయిపోతుంది.
ఆ! అంత పవర్ ఉంటుంది.
పవర్ ఏమిటి? అదే మీరు ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఏదన్నా అనుకోండి, ఎవరైనా డబ్బులు పాత బాకీలు రావాలనుకోండి, వాడు తొందరగా వాడంతలో వాడు వచ్చి ఇచ్చేయాలనుకోండి, వాడు రాడు.
హ్మ్. హ్మ్. ఆ!
మీరు ఎన్నిసార్లు పోయినా మన చెప్పులు అరిగిపోయినా వాడు రాడు, లేడంటాడు, అబద్ధాలు చెప్తాడు, ఇంకా రావాలంటాడు కదా.
<chuckles> ఆ!
ప్రయత్నం చేయండి, బాకీలు తీర్చుకోవచ్చు.
ఓకే. హ్మ్.
అంటే ఈ స్టేజ్ తర్వాత ఈ స్టే <laughs> చెప్పండి అంటే ఒకటి you are purity ఉండాలా, గుడ్ మేనర్తోనే ఇచ్చాం కదా.
అయితే మన ప్రేక్షకులందరికీ చెప్దాం. ఇదేదో బావుంది. <laughs> హ్మ్. హ్మ్. అవును.
వాడికి ఏదో ఇల్లు కొనుక్కుంటా అంటే అప్పిచ్చాము, ఇంట్లో ఎవరికో బాగా లేదంటే సీరియస్ ఉంటే అప్పిచ్చాము, మంచి పనికే ఇచ్చాం.
అవును. ఇచ్చాం.
అలాంటప్పుడు మీది తప్పు లేదు, వాడు మీకు ఇవ్వకుండా చేయడం వాడిది తప్పు.
హ్మ్. హ్మ్.
మరి మర్యాదగా అడిగితే ఇవ్వడం లేదుగా, మా అంటే పోలీసు వాళ్ళు పంచాయతీ లేదా పెద్ద మనుషులతో తిట్టించాలి, అవన్నీ అక్కర్లా.
అంతే. హ్మ్.
మీరు ఈ పవర్ సంపాదిస్తే మనసులో గట్టిగా అనుకుంటే వాడికి ఎందుకు ఇవ్వాలేమో కదా, ఏ తప్పు చేస్తున్నాను ఫీలింగ్ వాడికి వస్తుంది, వాడు తెచ్చిచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎప్పుడు ఇస్తాడు అంటే మీకు ఆ శక్తి వచ్చినప్పుడు.
హ్మ్.
ఆ శక్తి రావడానికి మీకు నాలుగు రోజులు పట్టొచ్చు, పది రోజులు పట్టొచ్చు, నెల పట్టొచ్చు.
హ్మ్.
మీరు కనుక ఇది చేస్తే సప్తం ఒక ఏడు రోజుల్లో కూడా మీ you will get that power.
ఆహా! Okay.
కానీ ఒకసారి వచ్చిన తర్వాత మీరు అది అప్లై చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీ ఈ దైనందిక జీవితంలో మాట్లాడేటి ఏదన్నా నేర్చుకుంటారు విద్య, like tuition or driving or swimming.
హ్మ్. హ్మ్.
ఒక పదిహేను ఇరవై రోజులు స్విమ్మింగ్ నేర్చుకున్నాక స్విమ్మింగ్ వచ్చేస్తుంది.
అవును.
ప్రపంచంలో మిమ్మల్ని తీసుకెళ్ళి ఏ మహాసముద్రం, ఐదు సముద్రాలు ఉన్నాయిగా, ఏదేసినా ఈదుకుంటూ వస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఈదడం వచ్చు కాబట్టి.
వచ్చు కాబట్టి.
Like driving, cycle, motor cycle, car, helicopter, ఇవన్నీ డ్రైవింగ్ కిందకే వస్తాయి.
ఆ! హ్మ్.
ఓసారి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకు సర్టిఫికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మనకు ఆ డ్రైవింగ్ వచ్చు.
వచ్చు.
So you can drive.
అవును.
మారుతి దగ్గర నుంచి ఆడి కార్ వరకు నడపచ్చు.
హ్మ్.
సింపులా, సత్యమా? ఇక్కడ ఒక్కసారి యూనివర్స్ కనెక్ట్ అయ్యారనుకోండి, you will get every power, tremendous power.
Okay. Okay. హ్మ్.
ఇలా మీ మొహంలో ఇలా మొహం పెట్టి చూడలేడు ఎవరు.
హ్మ్.
ఇది రామారావు గారిలో చూసా,
ఆ!
రామారావు గారు ఇలా నిలబడి ఇలా చూస్తే ఎవరు చూడేవాడు కాదు, తలంచుకునేవారు.
ఓ
ఏదో సందర్భంలో కలవడం జరిగింది.
ఆయన ఇలాంటి సాధన చేసేవారా?
ఆయన ధ్యానం చేసుకునేవారు. వెంకటేశ్వర స్వామి అంటే ఆయనకి ఇష్టం.
ఓకే ఓకే
ఆయన ఒక్కో దేవుడికి ఒక్కో ఇష్టం.
అంతే.
ఆ వెంకటేశ్వర స్వామికి కూడా హృదయంలో లక్ష్మి ఉందిగా, అమ్మవారు పవర్.
అవును అవును.
దేవుళ్ళకు కూడా ముగ్గురు భార్యలంటే మూడు శక్తులు కలిపాయి. అందుకనే మీరు లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మలు అని చెప్తాం.
అవును అవును.
ఎందుకు? ఆ పవర్.
అంతే,
స్త్రీ అని కాదు అక్కడ,
శక్తి.
ఈ ముగ్గురు దేవుళ్ళు కైనటిక్ ఎనర్జీస్. మనము అందరినీ శివుడు శివుడు అనుకుంటాం. శివుడు అంటే ఎవరు తెలియదు. బోళాశంకరుడు ఏదో తోలు కప్పేసుకుంటాడు పాపం,
విభూది రాసుకుంటాడు,
పా పాముల ఆభరణాలు, మనకు అదే తెలుసు
అవును.
అకల్టిజంలో. శివ అంటే ఆదిపరాశక్తి అంటే స్త్రీ అనుకుంటారు, కాదు, it's a power. ఆ పవర్లోంచి ఒక చోట సర్వవ్యాప్తి అయిందిగా, ఎక్కడ చోటు లేదు, మీలో నాలో మధ్యలో అంతా పవరే. కానీ చూడ్డానికి దివ్య చక్షువులు కావాలి. ఈ కళ్ళు ఈ ఇంతవరకే చూడగలుగుతాయి, ఈ ఈ తర్వాత తెలీదు. మీరు నేను చెప్పిన ప్రాక్టీస్ చేస్తే ఆ గోడ అవతల ఎవరన్నా ఉన్నారా మీరు చెప్పచ్చు.
ఓకే.
ఎలాగైతే గ్రద్ద ఉంటుంది, వన్ కిలోమీటర్ పైనుంచి కిందకి చూస్తుంది ఆహారం కోసం, ఆ చేపనో ఏదో నీళ్ళలో పట్టుకెళ్తుంది, అది ఎంత దూరంలో ఉంటుంది మనిషి అంత చూడలేడు.
చూడలేరు.
అది ఎగ్జాంపుల్ చెప్పా.
ఓకే.
ఆ మాదిరిగా ఇక్కడ కూడా సేమ్, మీరు విశ్వాన్ని చూడగలుగుతారు. అమెరికాలో ట్రంప్ ఏం చేస్తున్నాడో చెప్పచ్చు.
<chuckles>
అంటే it's a possible of when you get power. Without that ఏంలా. ఇది ప్రాక్టీస్ చేస్తే మీకు రానిదంటూ ఉండదు. ఇది ప్రాక్టీస్ చేయకుండా రమ్మంటే ఎలా వస్తుందమ్మా?
అంతే కదా, అవును అవును.
తప్పు కదా. చదువుకోకుండా బీకామ్ డిగ్రీ వస్తుందా?
<chuckles> రాదు.
అలాగే
ఏదైనా కష్టపడితేనే ఫలితం వస్తుంది అన్నట్టు ఏదైనా చేస్తేనే దాని రిజల్ట్.
అది వస్తుంది, నమ్మకంతో చెయ్యండి తప్పకుండా. మీరు ఇంకా టెక్నిక్స్ ఏమైనా కావాల్స్తే నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను, ఆ టెక్నిక్స్ మీకు ఇస్తాను.
తప్పకుండా మాట్లాడుకుందాం.
చాలా సింపుల్గా ఉండాలి. అన్నం మానే, బాసం పెట్టి కూర్చో, ఇలా ఉంటే వాడు ఈ జన్మలో చేయడు.
వినరు.
అన్నీ తింటూ అన్నీ త్రాగుతూ, అంటే త్రాగటం అంటే మత్తు పదార్థాలు కాదు, అంటే మళ్ళీ కొంతమంది తాగితే నిద్రపోతాడు వాడు, ఇవేమి చేయడు.
<laughs> ఆ! <chuckles>
ఇప్పుడు స్వామీజీలు కూడా గంజాయి తాగుతూ ఉంటారు.
ఆ!
ఎందుకు తాగుతారంటే ఆ కనెక్ట్ అవ్వడం కోసం. కనెక్ట్ అయ్యి అలా నామం చేయడం, ఆ దృష్టి ఏకాగ్రత వస్తుంది వాటితో. అంటే వాళ్ళకి ఏది అది అలవాటు లేక ఆ గంజాయి అవి ఇవి తాగుతూ ఉంటారుగా, అదే ట్రాన్స్లో ఉంటుంది.
ఓకే. ఆ!
బంగ్ అని ఉంటుంది, నార్త్ ఇండియాలో బంగ్స్ తాగుతూ ఉంటారు, పాలలో కల్పిస్తారు.
అవును. అవును.
ఆ తాగేటప్పుడు ఏమనుకుంటే అదే అంటూ ఉంటుంటారు రెండు రోజులైనా.
ఆ టెక్నిక్ వాళ్ళు ఉపయోగిస్తారు. అంటే చేత కాక సహాయం తీసుకుంటారు. మనం కూడా కోరస్లో పాడుతూ ఉంటాం, విడిగా పాడడం సిగ్గేసి అలాగా.
ఓకే ఓకే
ప్రతిదానికి ఒక టెక్నిక్ ఉందమ్మా. నేను మీకు ఆ టెక్నిక్ చెప్తాను. సింపుల్ టెక్నిక్ is మొత్తం బాడీ అంతా ఎనర్జీ అయిపోవాలా. You are the energy, you are the power, you are everything అనేటువంటి స్థాయి మీకు వస్తుంది. ఇట్స్ ఏం ప్రాబ్లం లేదు. మరి ఎందుకు అందరూ చేయడం లేదు, ఈ టెక్నిక్ తెలియదా అనే ఒక ప్రశ్న వస్తుంది.
అంటే తెలియకనా
తెలిసినా కూడా కొంతమంది ఏదో చెప్తారు టీవీలలో, ఏదో టీవీలలో చెప్తారు, ఆ తల్లులు ఏదో అడుగుతారు, వారేదో చెప్పాలి.
ఇది ఇది నిజం,
అలా కాదు, మీరు ప్రాక్టీస్ చేయండి, అవుతుంది.
ఓకే.
నా శిష్యులు చాలామంది ఆ మంచి స్టేజెస్కి వెళ్ళారు, మంచి జాబ్స్ చేస్తున్నారు, మంచి వ్యాపారాలు చేస్తున్నారు. అంటే ఏమిటి, వ్యాపారం కోసం చేయమనడం కాదు, చేసింది కలిసి వస్తుంది. అదే లైఫ్ కాదు కదా, లైఫ్ లాంగ్ వ్యాపారం చేస్తూ ఉంటాడా? ఎవరు చేయరు. కొంత సంపాదించుకోవాలి, అలా ఉండాలి. Then you turn in this devotion, మంచి చేయడం కోసం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.